వేల సంవత్సరాలుగా మనిషిని ఆకర్షిస్తున్న ఒక విలువైన లోహం అదే వెండి. తెల్లని మెరుపు, అందమైన కాంతి, మన జీవితంలో ఎన్నో రూపాల్లో కనిపించే లోహం. ఈ వెండి అసలు ఎక్కడ పుడుతుంది? భూమి లోతుల్లో వేడి ద్రావణాలు రాళ్ల మధ్యగా ప్రయాణిస్తూ సీసం, జింక్, కాపర్ లాంటి లోహాలతో పాటు వెండిని కూడా నిల్వ చేస్తాయి. అలా వేల సంవత్సరాల కాలంలో భూమి లోపలే వెండి గనులు ఏర్పడతాయి. ప్రపంచంలో అత్యధికంగా వెండి ఉత్పత్తి చేసే దేశం మెక్సికో. అలాగే పెరు, చైనా, రష్యా, ఆస్ట్రేలియా వెండి గనులతో ప్రసిద్ధి చెందిన దేశాలు. మరి భారతదేశంలో స్వచ్ఛమైన వెండి గనులు చాలా అరుదు. కానీ రాజస్థాన్ రాష్ట్రంలో సీసం, జింక్ గనుల నుంచి వెండి ఇంకో ప్రోడక్ట్గా లభిస్తుంది. అంటే వీటిని వెండి గనులు అనకూడదు. వస్తే వెండి వస్తది, లేకపోతే సీసం, జింక్ వస్తుంది. భారతదేశంలోని ముఖ్య వెండి గని ప్రాంతాలు జవార్, దరిబా, రాంపురా, ఆగుచా. ఈ వెండి ఎలా తవ్వబడుతుంది? భూమి లోపలికి వెళ్లి అండర్గ్రౌండ్ మైనింగ్ ద్వారా లేదా ఓపెన్ కాస్ట్ పద్ధతిలో రాళ్లను చూర్ణం చేసి రసాయన ప్రక్రియల ద్వారా వెండిని వేరు చేస్తారు. ఈ వెండి కేవలం ఆభరణాలకే కాదు, ఎలక్ట్రానిక్స్లో, సౌర విద్యుత్ ప్యానెల్స్లో, వైద్య పరికరాల్లో మన జీవితానికి కీలకంగా మారింది. కానీ భారతదేశంలో అవసరం ఎక్కువ, ఉత్పత్తి తక్కువ. అందుకే భారతదేశం వెండిని ఎక్కువగా విదేశాల నుంచి దిగుమతి చేస్తుంది. ప్రధానంగా యుఏఈ, యునైటెడ్ కింగ్డమ్, చైనా మరియు హాంకాంగ్, స్విట్జర్లాండ్ వంటి దేశాల నుంచి భారీ మోతాదులో వెండి భారత్కు వస్తుంది. అయితే ఇటీవలి సంవత్సరాల్లో ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇంతకు ముందు ఫ్రీగా దిగుమతి చేసే వెండి ఇప్పుడు రిస్ట్రిక్టెడ్ కేటగిరీలోకి వచ్చింది. అంటే లైసెన్స్ లేకుండా వెండి దిగుమతి చేయడం ఇప్పుడు కష్టం. ఈ నియంత్రణలు మార్చి 31, 2026 వరకు అమల్లో ఉంటాయి. మరి ఇంటి ఉపయోగానికి వెండి కావాలంటే, పూజ కోసం, ఆభరణాల కోసం లేదా భవిష్యత్ అవసరాల కోసం అత్యంత సురక్షిత మార్గం ఒక్కటే: ఇండియాలోనే కొనడం. బిల్తో, బిస్ హాల్మార్క్తో నమ్మకమైన షాప్ నుంచి కొనాలి. ఎలాంటి కస్టమ్స్ సమస్యలు ఉండవు. విదేశాల నుంచి తీసుకురావాలంటే ఖచ్చితమైన నియమాలు ఉన్నాయి. మీరు కనీసం 6 నెలలు విదేశాల్లో ఉన్నట్లయితేనే సిల్వర్ తీసుకురావచ్చు. గరిష్టంగా 10 కిలోల వరకు అనుమతి ఉంది. కానీ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ డిక్లరేషన్ తప్పనిసరి. నియమాలు పాటిస్తే కేవలం 6% డ్యూటీ ప్లస్ జీఎస్టీ చెల్లిస్తే సరిపోతుంది. లేకపోతే డ్యూటీ 36% వరకు పెరిగే ప్రమాదం ఉంది. కొరియర్ లేదా పోస్టల్ ద్వారా వెండి తెప్పించడం ఇప్పటి నిబంధనల ప్రకారం ప్రమాదకరం. లైసెన్స్ లేకపోతే సీజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ. అందుకే చిన్న అవసరాలకు ఇండియాలోనే కొనండి. విదేశాల నుంచి తీసుకురావాలంటే నిబంధనలు తప్పకుండా పాటించండి. భూమి లోతుల్లో పుట్టిన వెండి నియమాల మధ్య ప్రయాణించి మన చేతుల్లోకి చేరుతుంది. ఇదే వెండి ఒక విలువైన లోహం ప్రయాణం.